Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని 23వ భాగం. ఇంతలో డోర్ సౌండ్ అయ్యింది. మనస్వి విశాల్ ప్రెజెంట్లోకి వచ్చేశారు. మరి మీరు కూడా వచ్చేయండి, అక్కడే ఆగిపోతే స్టోరీ ముందుకు నడవదు కదా. ఎవరు వచ్చారా అని అయోమయంగా మనస్వి వెళ్ళి డోర్ తీయగానే మాయ కోపంగా లోపలికి వచ్చి విశాల్తో, అన్నయ్య మీ ఫ్రెండ్తో కొంచెం చెప్పు, నాతో మర్యాదగా బిహేవ్ చేయమని. మీ ఫ్రెండ్ పద్ధతి నాకు అస్సలు నచ్చలేదు, కావాలని అబద్ధాలు చెప్పి మా అమ్మ దగ్గర ఇరికిస్తున్నాడు అని అరుస్తుంది. మనోజ్ నవ్వుకుంటూ లోపలికి వచ్చి, నేనేమి అబద్ధాలు చెప్పలేదు బావా, తను అన్నవే తన అమ్మతో చెప్పాను. నీ చెల్లి కావాలని నా మీద చాడీలు చెప్తుంది, నమ్మకు అంటూ వచ్చి విశాల్ పక్కన కూర్చుని, ఇంతకి నైట్ ఎలా గడిచింది అని కళ్ళెగరేస్తూ అడిగాడు. విశాల్ కోపంగా ఇద్దరి వైపు చూస్తూ, ఎందుకు వచ్చారు అని మొహాన్ని అడిగాడు. మనస్వి కంగారుగా, అదేంటి విశాల్ గారు అలా అడిగారు? మన ఫ్రెండ్స్ మన కోసం రాక ఎవరి కోసం వస్తారు చెప్పండి అని అంది. విశాల్ అసహనంగా మనస్వి వైపు చూస్తూ ఉంటే మనస్వి కంగారుగా ఉండటం మాయ గమనించి, ఏమైందే, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అనుమానంగా అడిగింది. ఏముంది, నీ ఫ్రెండ్ తన గత జీవితం గురించి చెప్తూ ఉంటే మీరు వచ్చి అనవసరంగా డిస్టర్బ్ చేశారు. సగంలో ఉంది స్టోరీ, మిగిలిన సగం వినుంటే నాకు పూర్తిగా క్లారిటీ వచ్చేది. అయినా మీకు ప్రతిరోజు ఇలా వచ్చేసి మా ప్రైవసీని డిస్టర్బ్ చేస్తారా? ముందు ఇప్పుడు ఎందుకు వచ్చారో చెప్పండి అని కోపంగా అడిగాడు. మాయ కోపంతో బుసలు కొడుతూ, నా ఫ్రెండ్ని మీరేమైనా చేశారేమోనని భయపడి పరిగెత్తుకుంటూ వచ్చేశాను. అయినా ఉదయాన్నే ఏమైనా పిచ్చాకులు తిన్నారా ఏంటి, పిచ్చెక్కిన పిచ్చి కుక్కలాగా అలా అరుస్తున్నారు అని అడిగింది. విశాల్ ఏమన్నావ్ అంటూ ఒక్కసారిగా పైకి లేచి కోపంగా మాయ వైపు అడుగులు వేస్తూ ఉండగానే మాయ దెబ్బకి దడుచుకుని మనస్వి వెనక్కి వెళ్ళి, కాపాడవే తల్లి, నీ మొగుడు కాని మొగుడు నన్ను చంపేసేటట్టున్నాడు. ఈ రోజుకి నా పిచ్చివాగుడితో విశాల్ అన్నయ్యకి బలైపోతానేమో అని ఏడుపు మొహం పెట్టి అడిగింది.
మనస్వి కళ్ళు చిన్నవి చేసి, విశాల్ గారు ఆగండి, అయినా ఎందుకంత కోపం? మన ఫ్రెండ్స్ మన కోసం వచ్చారు, మన స్టోరీ తర్వాతైనా చెప్పుకోవచ్చు. ఇప్పుడేమైంది చెప్పండి. మీరు కొంచెం ప్రశాంతంగా ఉంటేనే కదా వీళ్ళు ఎందుకు వచ్చారో తెలిసేది అని విశాల్ ఆవేశం తగ్గేలా చెప్పి మాయ వైపు చూసి, ఏంటే ఉదయాన్నే వచ్చేశావు, ఆఫీస్కి వెళ్ళవా అని అడిగింది. ఆ విషయం మాట్లాడటానికే వచ్చాను అని పిల్లల వైపు చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, హే యశ్వంత్, యశస్వి, ఈ అత్త వస్తే కనీసం పలకరించకుండా సైలెంట్గా ఆడుకుంటున్నారు ఏంటి అని బుంగమూతి పెట్టుకొని అడిగింది. ఇద్దరు అమాయకంగా కనురెప్పలు కొడుతూ, మీరు ఎలాగో వచ్చి మాతో మాట్లాడుతారు కదా అత్త, మళ్ళీ మేము వచ్చి మీతో మాట్లాడటం ఎందుకని ఆగిపోయాము, చూసారా మీరే వచ్చి మాట్లాడారు అని అన్నారు. మనోజ్ దెబ్బకి పకపక నవ్వుతూ, చూసావా పిల్లలకి కూడా తెలుసు నీ అతివాగుడు గురించి, అందుకే అనింది నిన్ను లూజ్ అని. ముందు నేను చెప్పిన పని చెయ్యి అని విశాల్ చేతిని పట్టుకుని రూమ్లోకి తీసుకువెళ్తే మాయ ఉక్రోషంగా పిల్లలకి తెచ్చిన చాక్లెట్స్ ఇచ్చేసి మనస్వి చేతిని పట్టుకుని సోఫాలో కుదేసి, తిన్నావా? ఇంతకీ నైట్ అంతా ప్రశాంతంగా గడిచిందా? అనవసరమైన పిచ్చి ఆలోచనతో నిద్ర మానుకొని మళ్ళీ ఏడుస్తూ ఉన్నావా అని అడిగింది. లేదే, నైట్ చాలా ప్రశాంతంగా నిద్రపోయాను. అన్నయ్య దూరం అయ్యాక మొదటిసారి నేను ఇంత సేఫ్ అండ్ సెక్యూర్గా ఫీల్ అయ్యి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని పడుకుంది. ఎందుకో విశాల్ గారి దగ్గర ఉంటే ఎక్కడ లేని ధైర్యం వచ్చేస్తుంది. నాకు ఎవరూ గుర్తుకు రావట్లేదు, అందుకే మొద్దు నిద్రపోయాను. జస్ట్ ఇంతకు ముందే లేచాను. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే విశాల్ గారే నాకు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేశారు తెలుసా అని విప్పార్చిన కళ్ళల్లో ఒక రకమైన మెరుపుతో అంది. ఈసారి మాయ షాక్ అయ్యి, ఇదంతా నిజమే కదా అని మనస్వి చేతి మీద గిల్లగానే అబ్బా అని చేతి మీద రుద్దుకుంటూ, నిజమా కాదా అని తెలుసుకోవాలంటే నిన్ను నువ్వు గిల్లుకోవాలి, నన్ను కాదు అని చిరుకోపంగా చెప్పి, కానీ మనసులో ఉన్న దిగులంతా తీరిపోయింది అని చాలా సంవత్సరాల క్రితం దూరమైన మనస్వి నవ్వుని పెదాల మీదకి తీసుకువచ్చి అంది.
మాయ సంతోషంగా మనస్విని గట్టిగా హత్తుకొని ఆనంద బాష్పాలు రాలుస్తూ, ఒక్క రోజులోనే జీవితం ఇలా మారిపోతుందని అనుకోలేదు. తెలిసి ఉంటే ముందుగానే ఎలాగైనా విశాల్ అన్నయ్యని వెతికి మరీ తీసుకువచ్చి నిన్ను ఇష్టపడేలా చేసి మనస్ఫూర్తిగా మీ ఇద్దరి మధ్య పెళ్లి బంధం నిలబడేలా పెళ్లి చేసేదాన్ని. ఇప్పటికైనా మించిపోయింది లేదులే, సరేలే ఇదంతా తర్వాత అంటూ దూరం జరిగి మాయ తన కన్నీరు తుడుచుకొని, మనం పనిచేసే కంపెనీలో రిజైన్ చేసి విశాల్ అన్నయ్య పనిచేసే కంపెనీలో జాయిన్ అవుదామా అని టెన్షన్గా అడిగింది. మనస్వి అయోమయంగా, ఎందుకే అలా అడుగుతున్నావు అని అడుగుతుంటే, ఎందుకంటే ఏం చెప్తాం, హా ఆ రాహుల్ గాడికి నువ్వు వర్క్ చేసే కంపెనీ తెలుసు, అక్కడికి వచ్చి ఎన్నిసార్లు న్యూసెన్స్ చేయలేదు చెప్పు. ఇప్పుడు ఇల్లు కూడా మారావని తెలిసాక ఖచ్చితంగా కంపెనీకి వస్తాడు, వాడికి ఆ అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఏంటి మనకి చెప్పు. అదే అక్కడ మానేసి విశాల్ అన్నయ్య వర్క్ చేసే చోట మనం జాబ్ సంపాదించామనుకో, విశాల్ అన్నయ్య ఆ మనోజ్ గాడు మనకు తోడుగా ఉంటారు. ఎంతైనా మగతోడు లేకుండా ఎవరిని ఎదుర్కోవాలన్నా కష్టమే కదా అని కన్విన్స్ అయ్యేలా మాట్లాడింది. కానీ నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తానన్నాను కదా, ఇక రాహుల్ గాడు నన్ను ఏం పీకుతాడు చెప్పు, వాడికి అడ్రస్ తెలియదు అని అంటున్న మనస్వి వైపు చూసి మాయ తల కొట్టుకుంటూ, నువ్వు ఇలాగే ఉండు, ఏదో ఒకరోజు వాడికి ఈ అడ్రస్ కూడా దొరికిపోయి మళ్ళీ వాడు నిన్ను టార్చర్ చేస్తున్నాడని రోజు ఏడుస్తూ కూర్చో. వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకున్న విశాల్ అన్నయ్య యశ్వంత్ని స్కూల్లో జాయిన్ చేస్తానన్నాడు. మరి పొరపాటున యశ్వంత్ ఆ రాహుల్ కంట్లో పడితే ఈ అడ్రస్ తెలుసుకోవటం పెద్దగా ఇబ్బందా? నీకు తెలియదా వాడి గురించి? ఏదో ఒక రకంగా నిన్ను కనిపెడతాడు. సరే, ఇది కాకపోయినా ఇంకొక వారం రోజుల తర్వాత కోర్ట్ సెషన్ ఉంది, అప్పుడైనా నిన్ను టార్చర్ చేయకుండా ఉంటాడా? నువ్వే అన్నావు ఇంతకుముందు విశాల్ అన్నయ్య నీతో ఉంటే ఎక్కడ లేని ధైర్యం వచ్చేస్తుందని. మరి అన్నయ్యతో పాటు నువ్వు కూడా అన్నయ్య ఆఫీస్కి వెళ్ళి అక్కడే వర్క్ చేస్తే నిన్ను ఎవరు ఏం చేసే ధైర్యం చేయరు కదా. ఏం జరిగినా విశాల్ అన్నయ్య చూసుకుంటాడు కదా. నీకోసం కాకపోయినా ఇప్పుడు నీతో పాటు కలిసిన బంధం విశాల్ అన్నయ్య యశస్వి, నీకు ప్రాణమైన యశ్వంత్ గురించి ఆలోచించు. ఇలా చేస్తే నీకు యశ్వంత్కి సేఫ్టీ ఉంటుందని నేను అనుకుంటున్నాను. నువ్వు ఒక్కదానివే కాదు అన్నయ్యతో పాటు వెళ్ళేది, నేను కూడా నీతో పాటు వాళ్ళ కంపెనీలోనే జాయిన్ అవుతాను. ఇద్దరం కలిసే ఉందాం. ఇంతకుముందు కంపెనీలో నీ దగ్గర అడ్వాంటేజ్ తీసుకోవటానికి ఎంతమంది ట్రై చేయలేదు. అలాంటి వాళ్ళని తప్పించుకున్నట్టు ఉంటుంది కదా అని మనస్వి బ్రెయిన్ వాష్ చేయటానికి ట్రై చేసింది. లోపలికి వచ్చిన విశాల్ కోపంగా ఉండటం చూసి మనోజ్ అయోమయంగా, ఏమైంది బావా, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడిగాడు. మీరు రావటం వల్లే మనస్వి తన గతం చెప్తున్నది కాస్త ఆగిపోయింది. అసలు తన గురించి పూర్తిగా తెలుసుకుందామని వర్క్ కూడా ఆపేసి కూర్చుంటే మీరు వచ్చి డిస్టర్బ్ చేశారు. మళ్ళీ తను ఎప్పటికీ ఇదంతా చెప్పాలి చెప్పు, అనవసరంగా మధ్యలో వచ్చారు అని అరుస్తూ ఉంటే మనోజ్ ఆశ్చర్యంగా, నువ్వెప్పటి నుంచి మనస్వి మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు? నీకెవరి మీద ఇంట్రెస్ట్ లేదు కదా, అంటే మనస్విని ప్రేమిస్తున్నావా అని మెరిసే కళ్ళతో అడిగాడు మనోజ్. విశాల్ మనోజ్ వైపు ఒక చంపేసేలా ఒక లుక్ ఇచ్చి, నేను తన గతం తెలుసుకుంటుంది, తను ఏ ప్రాబ్లంలో ఉందో తెలుసుకోవటానికి మాత్రమే ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను అని కాదు, అర్థమైందా? అయినా నా జీవితంలో ప్రేమకి పెళ్లికి చోటు లేదని ఎన్నిసార్లు చెప్పినా పదే పదే అదే టాపిక్ తీసుకువస్తావు ఎందుకు? ఇంకొకసారి అదే మాట నీ నోట్లో నుంచి వచ్చిందంటే ఫ్రెండ్ అని కూడా చూడకుండా కుళ్ళబొడుస్తా వెధవా అని తిట్టాడు. సరేలే, ఇంత మర్యాదగా చెప్పాక ఇక నేనెందుకు అడుగుతాను, ఇంతకీ ఎంతవరకు చెప్పింది మనస్వి తన గతం అని క్యాజువల్గా అడిగాడు. మనస్వి చెప్పినంత వరకు చెప్పి అసలు అక్కడ రోజీ ఏం డెసిషన్ తీసుకుందో, తరుణ్ ఏమయ్యాడో, యశ్వంత్ ఎలా వచ్చాడో, మనస్వి చిన్నపిల్లాడితో కలిసి ఇంత దూరం ఎందుకు వచ్చిందో, ఆ రాహుల్ రోజీ ఎందుకు మనస్వి మీద పగబట్టారో, ఆ రాహుల్ గాడు మనస్వి మీద ఎందుకు రేప్ అటెంప్ట్ చేశాడో మొత్తం తెలుసుకోవాలి కదా. ఆ ఇంపార్టెంట్ మ్యాటర్స్ చెప్పేటప్పుడే మీరు వచ్చేశారు అని అన్నాడు.
తెలుసుకుందువులే బావా, గతమంతా ఒకేసారి తెలుసుకుంటే బోర్ కొడుతుంది. అదే అప్పుడప్పుడు అనుకో కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకొన్ని రోజులు ఆగు, మళ్ళీ గతం స్టార్ట్ చేద్దాంలే. ఇది రీడర్స్ మీకు కూడా అండోయ్ అని నవ్వుతూ చెప్పి, బావా నాకొకటి అనిపిస్తుంది, చెప్పాక నువ్వు కోపగించుకోకూడదు అని టెన్షన్గా అడిగాడు. విశాల్ మనోజ్ కళ్ళల్లో భయం చూసి ఏం చెప్పాలి అనుకుంటున్నావు అని అడిగాడు. అదేంటంటే మనస్వి కూడా మన కంపెనీలో జాబ్ వచ్చేలా చేద్దామా అంటే పాపం తనకి సెక్యూరిటీ లేదు కదా, ఇంట్లో ఉంటే ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. అదే మనతో పాటు ఆఫీస్కి వచ్చిందంటే మనం ఉంటాము కాబట్టి ఎప్పుడు చూసుకుంటూ ఉండొచ్చు. పైగా ఆ రాహుల్ రోజీలకి మనస్వి మీద చాలా పగ ఉందని అనిపిస్తుంది. తన విషయంలో రిస్క్ తీసుకోవటం ఎందుకు, ఎంతైనా తన బాధ్యత 6 నెలల పాటు నీదే కదా. అందుకే మనస్విని ఎలాగైనా ఒప్పించి మన కంపెనీలో జాయిన్ అయ్యేటట్టు చేద్దాం. తనతో పాటు తన తోక మాయ కూడా జాయిన్ అవుతుంది. మనం కొంచెం రికమెండ్ చేస్తే చాలు, ఏమంటావు బావా అని అడిగాడు. Thank you for listening and please like, share, comment and subscribe.